హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడు మీకోసం అయితే నేను పెసరపప్పు పాయసం అయితే చేసి చూపిస్తున్నానండి. స్వీట్ రెసిపీ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. దీనికోసం అయితే నేను ఒక కప్పు వరకు పెసరపప్పును అయితే తీసేసుకున్నానండి. చూడండి, ఒక కప్పు వరకు పెసరపప్పును తీసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసేసుకొని ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందామండి. జీడిపప్పు, బాదం, కిస్మిస్ అండి, ఈ మూడు కూడా ఈ విధంగా తురిమేసుకొని వేయించుకుందాం. మంచిగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఈ డ్రై ఫ్రూట్స్ని. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే మనకు వేగిపోయింది. ఈ విధంగా వేగేటప్పుడు తీసేసుకోవాలి. ఇవి ఒక బౌల్లో వేసేసుకుందాం, ఒక కప్పులో. చూడండి, ఈ విధంగా ఒక కప్పులో తీసేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఇదే ప్యాన్లో ఈ ఒక కప్పు పెసరపప్పునైతే వేయించుకుందామండి. ఈ పప్పునైతే మంచిగా కొద్దిగా నెయ్యి ఉంది కదండి ఇందులోని మంచిగా వేయించుకోవాలి. ఇది కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఈ నెయ్యి మొత్తం ఈ పెసరపప్పుకు పట్టి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోండి. చూడండి, మనకి పప్పు అయితే మంచిగా వేగిందండి. మంచిగా వేగింది. ఇది వేగేటప్పుడు అయితే స్మెల్ వస్తుందండి మంచిగా. అటువంటప్పుడు అయితే మనకి పప్పు వేగినట్టే. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పులు వాటర్ వేసేసుకుందామండి. ఇదైతే 2 కప్పులు వాటర్ వేసేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా 2 కప్పులు వేసేసుకొని ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో అయినా మీడియంలో అయినా ఉంచేసుకొని ఇదైతే మెత్తగా ఉడికించుకోవాలండి పెసరపప్పుని. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఇదైతే మూత పెట్టేసుకొని పూర్తిగా ఉడికేంత వరకు సిమ్లోనే ఉంచేసుకుందాం. మీడియంలో అయినా సిమ్లో అయినా ఉంచేసుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే ఇది పక్క బర్నర్కి షిఫ్ట్ చేసుకుందాం అండి. షిఫ్ట్ చేసేసుకొని ఇది సిమ్లోనే ఉడికించుకోండి పూర్తిగా. కొద్దిగా మీడియంలో ఉంచేసుకొని ఈ పప్పునైతే మెత్తగా ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో పెట్టేసుకున్నా పర్వాలేదండి. కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇది ఉడికించుకున్నా పర్వాలేదు, ఈ విధంగా ఉడికించుకున్నా పర్వాలేదండి. ఇప్పుడైతే పక్క బర్నర్కి ఇదైతే షిఫ్ట్ చేసుకుందాం అండి. చేసేసుకొని ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకుందామండి. చూడండి, నేనైతే ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. తీసేసుకొని దీనికి పాకం ఏం అవసరం లేదండి, కరిగించుకుంటే సరిపోద్ది. ఒక కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ వేసేసుకుంటున్నాను.
వేసేసుకొని ఇదైతే బెల్లం పూర్తిగా కరిగించుకోవాలండి. ఈ కరిగిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా పప్పు కూడా మనకి రెడీ అయిపోద్దండి. చూడండి, పప్పునైతే ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలండి. నేను కడాయిలోనే ఉడికించుకున్నాను. ఉడికించుకొని ఇది ఉడికేటప్పుడు మరో కప్పు అయితే వాటర్ వేసేసుకున్నానండి. ఇంకొద్దిగా వాటర్ పడుతుందని మరొక కప్పు అయితే వాటర్ వేసేసుకున్నాను. ఇది ఉడికించుకోవడానికి 3 కప్పులు వాటర్ పడిందండి నాకైతే కడాయిలో ఉడికించుకోవడానికి. మీరు కుక్కర్లో పెట్టేసుకుంటే 2 కప్పులు వాటర్ అయితే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులో అయితే మనం కరిగించుకున్న బెల్లాన్ని అయితే వేసేసుకుందాం అండి. బెల్లం వాటర్ని అయితే ఫిల్టర్ చేసేసుకొని ఈ విధంగా వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. మెత్తగా ఉడకాలండి మనకి పప్పు అయితే, పెసరపప్పు. ఇప్పుడు మొత్తాన్ని కూడా మంచిగా కలిసేటట్టు, బెల్లం మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే ఈ పప్పులో మొత్తం బెల్లం కలిసేటట్టు కలిపేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉండాలి మనకి. ఇప్పుడు ఇందులో అయితే ఒక 2 కప్పుల వరకు మిల్క్ని వేసుకుందాం అండి. ఒక 2 కప్పులు వేసుకుంటున్నాను. ఈ 2 కప్పులు మిల్క్ వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిల్క్ వేసేసుకున్నాం కదండి. వేసేసుకున్నాక కొద్దిగా పలచపడుతుందండి ఇది. ఈ విధంగా పలచపడేటప్పుడు ఇది మంచిగా ఉడికించుకోవాలండి. ఇది కెరిలేటట్టు ఒకసారి ఉడికించుకుందాం. ఉడికించుకున్న తర్వాత అయితే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుందాం అండి. ఇదైతే మంచిగా కెరలాలండి, ఉడకాలి. ఈ పాలల్లో ఈ పప్పు అయితే ఉడికించుకోవాలి. ఒక 3-4 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత అయితే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని, ఇలాచీ పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం అండి. ఇవి వేసేసుకుంటే మనకైతే పెసరపప్పు పాయసం రెడీ అయిపోయినట్టే. చూసారా, ఈ విధంగా అయితే ఉండాలండి. ఇది చల్లపడిన తర్వాత చిక్కపడిపోద్దండి. అందుకోసమని ఈ విధంగా పలచగా ఉంచేసుకోవాలి. ఇది ఒక 2 మరుగులు వచ్చిన తర్వాత అయితే మనం ఇవన్నీ వేసేసుకుందాం, యాలక పొడి ఇవన్నీ కూడా. చూడండి, పప్పునైతే ఈ విధంగా మరిగించుకోవాలండి. చూసారా, మనం మిల్క్ వేసిన తర్వాత అయితే ఈ విధంగా మరగాలండి మనకు పాలు వేసిన తర్వాత. ఇప్పుడు ఇందులో ఇది పూర్తిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదైతే ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకొని ఇప్పుడు మీడియంలో ఉంచేసుకొని ఇందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం అండి. ఇవి వేసేసుకొని ఇందులో కొద్దిగా యాలక పొడి వేసుకుందాం, ఇలైచీ పౌడరు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి.
ఇందులో కొద్దిగా సాల్ట్ అండి. మనం ఎప్పుడు స్వీట్ చేసుకున్నా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా అండి, లైట్గా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఆఫ్ చేసే ముందు అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ మనకైతే పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో వేసి చూపిస్తానండి. ఇదే విధంగా ఉండేటప్పుడు ఆఫ్ చేసేసుకోవాలండి, లేకపోతే ఇది చల్లగా అవుతున్న కొలది గట్టి పడిపోద్దండి. అందుకోసమని ఈ విధంగా ఉంచేసుకోవాలి, మరీ చిక్కగా ఉంచేసుకోకండి. ఈ విధంగా ఉండేటప్పుడే మనం అయితే స్టవ్ను ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి మనకి పాయసం అనేది. ఇది చల్లగా అవుతున్న కొలది చిక్క పడుతుందండి, అందుకోసమని ఈ విధంగా ఉండేటప్పుడే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే ఒక బౌల్లో వేసేసుకొని ఇంకొద్దిగా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే మనకి పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయినట్టండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. మనకి పెళ్లి భోజనాల్లో అయినా ఇంకా హోటల్లో అయినా ఇదే విధంగా చేస్తారండి. పప్పునైతే మనం ఎప్పుడు కూడా కొద్దిగా నేతిలో వేయించుకోవాలండి. నేతిలో వేయించుకుంటా డైరెక్ట్గా మనం ఉడికించుకొని చేసుకుంటే టేస్ట్ రాదండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ పాయసం అయితే చాలా టేస్టీగా ఉందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. సేమ్ నేను ఇప్పుడు చేసే విధంగా చేసుకోండి, సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. మనకి ఎక్కువ చిక్కపడలేదు, ఎక్కువ పలచపడలేదండి. చూడండి, మనకైతే పాయసం ఈ విధంగా అయితే వచ్చిందండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మనం ఎప్పుడైనా సరే చిన్న చిన్న పండగలప్పుడు కూడా ఈ విధంగా అయితే చేసి పెట్టొచ్చండి. గెస్ట్లు వచ్చేటప్పుడు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారండి. ఇంట్లో అయినా గెస్ట్లు అయినా సరే చాలా ఇష్టపడతారండి పాయసాన్ని అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. మనం వేసుకున్న బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయిందండి ఈ పాయసానికి అయితే. మీరు బెల్లంకి బదులు షుగర్ వేసుకున్నా పర్వాలేదండి. షుగర్ వేసుకుని చేసుకున్నా పర్వాలేదు. బెల్లంతో అయితే హెల్దీ అండి. అందుకోసం అయితే నేను ఈ విధంగా బెల్లం వేసి పాయసాన్ని అయితే చేసి చూపిస్తున్నానండి మీకోసం అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ పెసరపప్పు పాయసం రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.